Hi hello నమస్తే, welcome to ManamTV. నేను మీ భావన. ఆర్జీవీ అరెస్ట్ కాబోతున్నట్టుగా ప్రచారం జరుగుతోంది. ఇవాళ ఒంగోలు పోలీస్ స్టేషన్ లో విచారణకి హాజరు కావాలని కూడా నోటీసులు అందాయి. మరి ఇదే విషయంపై మాట్లాడేందుకు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు. కార్తిక్ గారు నమస్తే.
నమస్తే. అవునా,
కార్తిక్ గారు, ఆర్జీవీ అరెస్ట్ కాబోతున్నారని ఎప్పటి నుంచో కొన్ని నెలలుగా వింటున్న ప్రచారమే మళ్ళీ ఇవాళ కూడా వింటూనే ఉన్నాము. అలాగే ఇవాళ ఒంగోలు రూరల్ పోలీస్ స్టేషన్ లో కూడా విచారణకి హాజరు కాబోతున్నారు. మరి ఈ విషయంపై మీరు ఎలా స్పందిస్తారు?
గత కొన్ని నెలలుగా వర్మ అరెస్టు కాబోతున్నాడు అని విన్న ప్రచారం వేరు, ఇవాళ వింటున్న ప్రచారం వేరు. గతంలో వర్మని అరెస్టు చేద్దామని ఒంగోలు పోలీసులు అనుకున్న మాట నిజం, వర్మ తప్పించుకుని తిరిగిన మాట నిజం. మీడియాకి తర్వాత వచ్చి నేను సినిమా షూటింగ్లు ఉన్నాయి, నేను బిజీ షెడ్యూల్స్లో ఉన్నాను అని చెప్పుకున్నాడు. తర్వాత కోర్టును కూడా అప్రోచ్ అయ్యాడు. కోర్టు నుంచి ఉపశమనం దక్కింది కాబట్టి పోలీసులు అరెస్ట్ చేయలేకపోయారు. కోర్టును ఏమడిగాడు, నేను ప్లాన్డ్ షెడ్యూల్స్ ఉన్నాయి, నేను డైరెక్టర్గా ఉన్నాను కాబట్టి నాకు కొంత టైం కావాలి అని చెప్పేసి అడిగాడు. కోర్టు నిందితుడే కాబట్టి, అంటే నిందితుడే, నేరస్తుడు ఇంకా కాదు, నేరస్తుడిగా పోలీసులు నిరూపించాలి, ఇప్పటికి నిందితుడే కాబట్టి కోర్టు అతనికి కొంత సమయం ఇచ్చింది. ఆ కోర్టు నుంచి అతను ఆ టైం అయిపోయింది కాబట్టి మళ్ళీ నోటీసులు ఇచ్చి విచారణ రమ్మన్నారు. ఆ విచారణ కూడా శుక్రవారం రమ్మన్నారు. శుక్రవారం పిలవటం అనేది పోలీసుల స్ట్రాటజీ. శుక్రవారం విచారణ పిలిచి అరెస్ట్ చేస్తారు చాలామందిని. అందులో విఐపీని ప్రధానంగా శుక్రవారమే రమ్మంటారు. ఎందుకంటే శనివారం ఆదివారం కోర్టుకు సెలవులు. ఒకవేళ ఇవాళ అరెస్ట్ చేస్తే రేపు ఎల్లుండి బెయిల్ దొరికే అవకాశం ఉండదు.
బెయిల్
కాబట్టి ఇవాళ ఈవినింగ్ వరకు కోర్టు టైం అయిపోయేంత వరకు విచారిస్తారు. కోర్టు సమయం అయిపోయిన తర్వాత అరెస్ట్ చేస్తున్నట్టు ప్రకటిస్తారు. తర్వాత జడ్జి గారి ముందు హాజరుపరిచేసి తను అతన్ని జైలుకి పంపించే పని చేస్తారు.
అవును,
కనీసం రెండు రోజులైనా జైల్లో పెట్టొచ్చు కదా అనేది పోలీసుల స్ట్రాటజీ.
ఈ ముఖ్య కేసు వెనుక
అతను మా బెయిల్ అప్లై చేసుకోవాల్సి వచ్చినప్పుడు మండే అప్లై చేసుకోవాల్సి వచ్చింది. ఇక్కడ ఇంకో విషయం చెప్పుకోవాలి, ఒకవేళ వర్మ అరెస్టు కానంత వరకు సేపే, అరెస్ట్ అయ్యాడు అంటే చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వచ్చింది. ఎందుకు, వర్మ మీద ఒక్క కేసు మాత్రమే లేదు, అనేక కేసులు ఉన్నాయి. ఇప్పుడు ఒంగోలు రూరల్ పోలీస్ స్టేషన్లో విచారణకు హాజరవుతున్న కేసు ఏంటి అంటే, నారా లోకేష్ని, చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో ఆ రోజు అధికార పార్టీతో ఫ్రెండ్షిప్ చేసి ఆ రోజు జగన్మోహన్ రెడ్డిని చూసుకొని విచ్చలవిడిగా రెచ్చిపోయి వేల బొమ్మల్ని తలకాయలు తీసి జంతువులుగా పెట్టి ఫోటో మార్పింగ్ చేసి తన సోషల్ మీడియాలో పెట్టాడు. ఇప్పుడు అది నచ్చినటువంటి వాళ్ళు ఆ రోజు అంటే వైసీపీ అధికారం ఉంది కాబట్టి ఎవరు కేసు పెట్టలేకపోయారు.
అది పెద్ద క్రైమ్ కదా.
కానీ కేసు అవును, ఇప్పుడు ప్రభుత్వం అధికారం మారింది కాబట్టి, కూటమి అధికారంలోకి వచ్చింది కాబట్టి ఒంగోలులో ఉన్నటువంటి ఒక టీడీపీ అభిమాని వర్మ మీద కేసు పెట్టాడు. ఆ రోజు చేసిన పనికి ఈ రోజు కేసు పెట్టారు. కాబట్టి ఈ రోజు పోలీసులు విచారణ పిలుస్తూ ఉన్నారు. ఇది పక్కన పెట్టేస్తే ఈ ఒక్క కేసే కాదు, ఇతని మీద కాకినాడ రూరల్లో కేసు ఉంది, రాజమండ్రిలో కేసు ఉంది, అనంతపురంలో కేసు ఉంది, నాకు తెలిసి కడపలో కూడా కేసు ఉంది.
అవును,
ఇవన్నీ పక్కన పెట్టేస్తే అతను గతంలో ఏపీ ఫైబర్ నెట్ నుంచి దాదాపు తను తీసిన ఒక సినిమా కోసం దాదాపు కోటి రూపాయలు పైగా డబ్బులు తీసుకున్నాడు.
అవును. తీసుకున్నాడు. అవును.
వ్యూస్ లేకపోయినా ఫైబర్ నెట్లో ఆ సినిమా నమ్మి, ఆ సినిమా పేరు వ్యూహం, అది రాజకీయ కారణాలతో తీయబడ్డ సినిమా.
ఉమ్. అవును.
ఆ సినిమా ఏమీ బ్రహ్మాండంగా లేదు, దానికి రెండు వేల వ్యూస్ కూడా లేవు.
అవును. ఉమ్.
రెండు వేల వ్యూస్ కూడా లేని ఆ సినిమాకి రెండు కోట్ల రూపాయలు అప్పుడు వైసీపీ కేటాయింపులు చేసింది. దాంట్లో కోటి రూపాయలకు పైగా ఆల్రెడీ చెల్లింపులు చేసేసింది.
ఉమ్.
ఆ డబ్బులు తిరిగి చెల్లించాలని చెప్పేసి ఏపీ ఫైబర్ నెట్ కార్పొరేషన్ ఇప్పటికే వర్మకు నోటీసులు జారీ చేసింది.
అవును.
కాబట్టి ఇప్పుడు వర్మ అరెస్ట్ చేయాలనుకో, ఈ కేసులన్నీ ఒకదాని వెంట ఒకదాని వెంట పడతాయి.
అవును.
ఇప్పుడు ఆ ఒకసారి అరెస్ట్ అయిన తర్వాత ప్రతి కేసులో బెయిల్ తెచ్చుకోవాల్సిన పరిస్థితి.
ఉమ్.
ప్రతి కేసులో అరెస్ట్ చూపిస్తారు. ఇప్పుడు ప్రతి కేసులో అరెస్ట్ చూపించిన ప్రతి కేసులో బెయిల్ తెచ్చుకోవాలి.
ఉమ్.
ఇప్పుడు ఒంగోలు రూరల్లో పెట్టిన కేసులో అరెస్ట్ అయ్యాడనుకో, ఒంగోలు రూరల్లో పెట్టిన కేసులో బెయిల్ వచ్చినా సరే మళ్ళీ కాకినాడ కేసు ఉంటుంది, మళ్ళీ ఆ కేసులో జైల్లో ఉండాలి, దాంట్లో అరెస్ట్ చూపిస్తారు కాబట్టి ఇలా ప్రతి కేసులో బెయిల్ తెచ్చుకోవాల్సిన పరిస్థితిలో పడతాడు.
ఉమ్. పోలీస్. అవును. ఉమ్. ఉమ్.
కాబట్టి వర్మ మీద పది కేసులు ఉన్నాయి కాబట్టి బెయిల్ రావటం అంత ఈజీ కాదు.
ఉమ్.
నీకు ఉదాహరణ చెప్తా. గతంలో చంద్రబాబు నాయుడిని వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో అతని స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ చేశారు.
ఉమ్.
జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేయించాడు చంద్రబాబు నాయుడిని.
అవును.
అరెస్ట్ చేయించిన తర్వాత ఈ కేసులో ఆయన బెయిల్ వస్తామని చెప్పేసి ఉటా ఉట్న జైల్లో చంద్రబాబు నాయుడు గారు యాభై రోజులు పైగా ఉంటే అతని మీద ఆరు కేసులు పెట్టించారు. ఎందుకు ఆరు కేసులు పెట్టించారు? ఒక కేసులో బెయిల్ వచ్చినా సరే ఇంకో కేసులో జైల్లో ఉంచారు చంద్రబాబు నాయుడిని.
ఉమ్.
చంద్రబాబు నాయుడిని వీలంత ఎక్కువ కాలం జైల్లో ఉంచారని చెప్పేసి అప్పటి వరకు లేని కొత్త కొత్త కేసులన్నీ తీసుకొచ్చి పెట్టారు.
ఉమ్. ఉమ్.
అవి ఇన్నర్ రింగ్ రోడ్ కేసు అన్నారు, తర్వాత మద్యం కేసు అన్నారు, ఇసుక కేసు అన్నారు.
ఉమ్.
ఎప్పుడైనా వేధించాలనుకున్నప్పుడు అదొక మార్గం.
అవును.
కానీ వర్మను కొత్తగా వేధించాల్సిన అవసరం లేదు.
ఉమ్.
వర్మ పేరులోనే ఉంది కాంట్రవర్సీ వర్మ అంటారు అతన్ని.
అవును.
ఇష్టం వచ్చిన కామెంట్ చేస్తాడు, ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తాడు, ఇష్టం వచ్చినట్టు వ్యంగ్యాస్త్రాలు వేస్తాడు.
అవును.
దేనికైనా ఒక లిమిట్ అనేది ఉంటుంది. ఆ లిమిట్ని వర్మ దాటి నా ఇష్టం అంటాడు.
ఉమ్.
నీ ఇష్టం ఉంటే విను, నీ ఇష్టం ఉంటే చూడు, నీ ఇష్టం ఉంటే మాట్లాడు, అదే నా యాటిట్యూడు, నా ఇష్టం వచ్చినా నేను చేస్తా అనేది వర్మ యాటిట్యూడ్.
అదే నా యాటిట్యూడ్ అని కూడా అంటాడు. అవును.
అది కరెక్ట్ కాదు. నేను రోడ్డు మీదకి పోతా, బట్టలు ఇప్పుకొని తిరుగుతా, మీరు నీ ఇష్టం ఉంటే చూడు, లేకపోతే లేదంటే ఎలా ఎలా కుదురుతుంది?
ఉమ్.
అది న్యూసెన్స్ కేసు అవుతుంది కదా. రోడ్డు మీదకి పోయి నా నా ఇష్టం వచ్చిన నేను డ్రైవింగ్ చేస్తా అంటే కుదిరిద్దా?
ఉమ్.
నేను తాగి నా బండి నడుపుతా అంటే కుదిరిద్దా? పరి వ్యక్తిగత ఇష్టాలు ఉంటాయి, దానికి పరిమితులు ఉంటాయి.
అవును.
ఆ పరిమితికి మించి, ఆ సన్నని గీతకు మించి మనం ప్రవర్తించడానికి లేదు.
ఉమ్.
వ్యవస్థ చెడుగా భావించేటువంటి విధానాల్లో మన పరిమితులు మనం ఉంచుకోవాలి. అందులో సెలబ్రిటీలో హోదాలో ఉన్నటువంటి వర్మ ప్రత్యేకించి ఉంచుకోవాలి. కేవలం అతని యాటిట్యూడ్ ఫలితంగా అతని సెలబ్రిటీ హోదాను తగ్గించేసుకున్నాడు వర్మ.
ఉమ్. అవును.
కాబట్టి ఇప్పుడు పలు కేసులు అతని మీద ఉన్నాయి కాబట్టి వర్మ ఇవాళ అరెస్ట్ కావడానికి స్కోప్ ఎక్కువ ఉంది అనేటువంటిది మనకి వినపడుతున్న మాట. శుక్రవారం విచారణ పిలిచారు అంటేనే అరెస్ట్ చేయడానికి పిలిచారు అని అర్థం జనరల్గా పోలీసులు.
హుహు.
మరి అరెస్ట్ చేస్తారా లేదా అనేది చూడాలి. ఎందుకంటే ఇక్కడ పోలీసుల మీద కూడా చాలా అనుమానాలు ఉన్నాయి.
అవును.
ఏంటి, గతంలో మీడియాకు దొరికిన వర్మ పోలీసులకి ఎందుకు దొరకలేదు అంటే పోలీసులే వర్మని సేవ్ చేస్తున్నారా?
అవును. ఉమ్.
ఇప్పటికైనా పోలీసులు వర్మను అరెస్ట్ చేస్తారా చేయరా?
ఎందుకంటే ఇప్పటికీ పోలీసులు వైసీపీ వాసనలోనే జగన్మోహన్ రెడ్డి కోవర్టుగా పనిచేస్తున్నారు, అక్కడి నుంచి ఏదో డబ్బులంతా ఉన్నాయి, వాళ్ళు చెప్పినట్టుగానే చేస్తున్నారు అనేది చాలామందికి అనుమానం.
జగన్ని కాపాడిన పోలీసులు వర్మను కూడా కాపాడతారు అనుకోవచ్చు కదా మరి.
అదే జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా పనిచేస్తున్న పోలీసులు వర్మని ఇప్పటికీ కాపాడతారు అని నమ్ముతున్నారు జనం.
అవును,
ఎందుకు? గతంలో హైదరాబాద్ వచ్చి అరెస్ట్ చేయలేదుగా, మరి దొరకలేదని చెప్తున్నారు.
అవును,
దొరకకపోతే మీడియాకి ఎట్ట దొరికాడు?
అవును,
మీడియాకు దొరకగలిగిన వర్మ పోలీసులకి ఎట్ట దొరకలేదు? ఇదో పెద్ద క్వశ్చన్ మార్క్. తర్వాత మీడియా అంతా చెప్పింది ఒక స్టార్ హీరో ఫామ్ హౌస్లో వర్మ ఉన్నాడు అని. మరి స్టార్ హీరో ఫామ్ హౌస్లో ఉన్నాడు అన్న విషయం మీడియాకు తెలిసింది కానీ పోలీసులు తెలవలేదా? మళ్ళీ ఏం చెప్పారు? ఐదు టీంలు వచ్చినాయి, ఆరు టీంలు వచ్చినాయి, ఏ టీంలు వచ్చినాయి అని చెప్పారు.
అవును,
ఈ టీంలన్నీ ఏం పని చేసినాయి?
ఇంటి ముందు కూడా కాపలాగా కూడా కూర్చున్నారు.
హైదరాబాద్ వచ్చేసి హైదరాబాద్ వచ్చామని బిల్లులు రాసుకొని వెళ్ళిపోయారా? అంతేనా? హైదరాబాద్ వచ్చి హైదరాబాద్ బిర్యానీ తిని వెళ్ళిపోయారా? అంటే ఇప్పటికైనా పోలీసులు ప్రవర్తన మార్చుకొని అనేక కేసులు ఉన్నటువంటి, అనేక ఆరోపణలు ఉన్నటువంటి, సమాజంలో సోషల్ యాంటీ సోషల్ ఎలిమెంట్గా అనిపిస్తున్నటువంటి వర్మని అదుపులోకి తీసుకుంటారా లేదా అని చూడాలి. సహజంగా అందరికి కనిపించే విషయం ఏంటంటే శుక్రవారం పిలిచారు కాబట్టి ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు అని. మామూలు గురువారమో బుధవారమో మంగళవారమో పిలుస్తుంటే ఈ అనుమానాలు రావు. శుక్రవారం పిలిచారు కాబట్టి ఈ అనుమానాలు వస్తూ ఉన్నాయి.
టైం ఉండేది.
ఈ కేసు కాకపోయినా, ఈ కేసు అంటే కొద్దిగా ఉపశమనం ఉన్న కేసు, చిన్న కేసే కావచ్చు. ఈ కేసు కాకపోయినా అనేక కేసులు వర్మ మీద ఉన్నాయి కాబట్టి ఏదో కేసులో అరెస్ట్ చేస్తారు.
ఇది తప్పించుకుంటే ఇది తప్పించుకుంటే ఇంకో కేసు కూడా ఇంకా దారిలోనే ఉంది ఇంకా.
ఎస్, కాబట్టి ఖచ్చితంగా వర్మను అరెస్ట్ చేస్తారు అని అందరూ భావిస్తున్నారు. మరి పోలీసు చేస్తారా లేదా చూడాలి.
సార్ మరి మహేష్ చంద్ర పెట్టిన చెక్ బౌన్స్ కేసు కూడా ఉంది, ముంబై కేసు. మరి ఆ విషయంలో కూడా ఎందుకు అరెస్ట్ అవ్వలేదు ఇంకా?
అంటే ముంబై కే కోర్టులో ఆల్రెడీ కేసు తేలింది, వర్మకి మూడు నెలల జైలు శిక్ష పడింది. కాకపోతే ఆ తీర్పును పై కోర్టులో ఛాలెంజ్ చేసుకుంటున్నారు. వర్మ కోర్టులో పోయి రక్షణ పొందే విషయంలో ముందు ఫాస్ట్గా ఉంటాడు. ఇప్పుడు కూడా పోలీసుల విచారణకి ఎంత లేట్గా ఎందుకు హాజరవుతున్నాడు? ఈ కేసు ఇప్పటిది కాదు, ఎప్పుడో పెట్టిన కేసు. ఇప్పటి వరకు కోర్టు ఉపశమనం ఇచ్చింది కొంత టైం కోసం. అక్కడ కూడా ఆ కోర్టు తీర్పు విషయంలో పై కోర్టులో స్టే తెచ్చుకోగలిగాడు. ఇప్పుడు కూడా ఈ కేసుని లేకుండా చేసుకోవడం కోసం చాలా ప్రయత్నం చేశారు కోర్టులో. కోర్టులో ఊరట దక్కలే. మరి కోర్టులు కూడా ఇండైరెక్ట్గా వర్మకి ఏమి సపోర్ట్ చేయట. వర్మ ప్రాథమిక సాక్ష్యాలు ఉన్నాయి, వర్మ కేసు నిజమని కోర్టులు కూడా భావిస్తున్నాయి. మరి పోలీసులు కూడా అట్నే భావిస్తే అరెస్ట్ చేయాలి. మరి చేస్తారా లేదో చూద్దాం.
అసలు జరిమానా ప్లస్ మూడు నెలలు జైలు శిక్ష అని కూడా ఇవ్వడం జరిగింది అప్పటికే.
అదే దాన్ని పైకోర్టులో ఛాలెంజ్ చేసుకోగలరు.
ఓకే,
పైకోర్టులో ఆ తీర్పు మీద స్టే తెచ్చుకున్నట్టున్నాడు, అందుకని జైలుకి పోలే.
సో చూద్దాం ఈసారైనా పోలీసులు ఆర్జీవీని అరెస్ట్ చేస్తారా లేదా. Thank you Karthik గారు.
Thank you.